ఫైనాన్స్ వేధింపులకు తాళలేక ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. సిద్దిపేట అర్బన్ మండలం ఎల్లుపల్లి గ్రామంలో చోటు చేసుకున్న సంఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన 3 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతుడి బంధువులు 3 టౌన్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన ఐరేని మల్లేశం వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. 2023లో నూతనంగా నిర్మించుకున్న ఇంటి అవసర నిమిత్తం సిద్దిపేటకు చెందిన చోళమండలం ఫైనాన్స్ కంపెనీలో 7,12,000 రూపాయల లోన్ అప్పుగా తీసుకున్నాడు. ఇందుకు సంబంధించి గత కొంతకాలంగా ఈఎంఐ చెల్లిస్తూ వస్తున్నాడు. ఈ మధ్యకాలంలో 2 ఈఎంఐలు పెండింగ్ అవడంతో గత 5 రోజుల నుండి ఫైనాన్స్ వారు ఫోన్ చేయడం, ఇంటికి రావడం, ఎక్కడైనా పనికి వెళితే అక్కడికి వెళ్లి వేధించడం చేస్తున్నట్లు మృతుడి తండ్రి ఫిర్యాదులో పేర్కొన్నారు. కొంత ఇబ్బంది ఉంది, డబ్బులు రాగానే చెల్లిస్తామని చెప్పినప్పటికీ వినకుండా ఈ నెల 16వ తేదీన సాయంత్రం ఫైనాన్స్కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఎల్లుపల్లి గ్రామానికి వచ్చి ఇంటి వద్ద కూర్చొని డబ్బులు ఇస్తేనే వెళ్తాం, లేదంటే నువ్వు చచ్చిన వెళ్ళం అని చెప్పడంతో మనస్తాపం చెందిన మల్లేశం ఇంట్లో నుండి వెళ్లిపోయి తన వ్యవసాయ బావి శివార్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు మృతుడి తండ్రి తెలిపారు. గతంలో మిస్టర్ టీ అనే పేరుతో టీ స్టాల్ పెట్టి కొంత ఆర్థికంగా ఇబ్బంది అవడంతో ఫైనాన్స్ కట్టడం ఆలస్యమైందని, ఎంత చెప్తున్నా వినకుండా ఫైనాన్స్ వారు అనేక రకాలుగా మానసికంగా హింస పెట్టడం వలన మనస్తాపంతో తన కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడని మృతుడి తండ్రి దుర్గయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫైనాన్స్ కంపెనీపై కూడా సంబంధిత శాఖకు ఫిర్యాదు చేసినట్లు బంధువులు తెలిపారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు 3 టౌన్ పోలీసులు తెలిపారు. ఫైనాన్స్ వేధింపులకు మరికొందరు బలి కాకుండా ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మృతుడి బంధువులు కోరారు.
గ్రామం సిద్దిపేట అర్బన్ మండలానికి చెందిన ఐరేని మల్లేశము చనిపోవడం చాలా మా మనసులు కలిసివేసింది. ఎందుకంటే చోళమండల ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ హౌసింగ్ లోన్ తీసుకోవడం వల్ల వాళ్ళు వేధించిన కార్యక్రమం చూస్తే పొద్దున 8 గంటల నుంచి రాత్రి 10, 11, 12 గంటల వరకు కూడా ఎక్కడ ఉంటే పొలం దగ్గర ఉంటే పొలం దగ్గర వచ్చి, ఇంటి దగ్గర ఉంటే ఇంటికాడికి వచ్చి చేసే వర్క్ ప్లేస్కి వచ్చి కూడా చాలా టార్చర్ పెట్టడం జరిగింది. అది మనస్తాపం చెంది ఒక నెలలో 20 సార్లు 30 సార్లు ఇంటికి వచ్చి తనని మానసికంగా చాలా వేధించారు. ఈ ఫైనాన్స్ల వల్ల చాలామంది బలవుతున్నారు కాబట్టి ఆ ఫైనాన్స్ల మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఇలా వేధించే వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళను జైలుకు పంపించాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మల్లేశం, ఐరేని మల్లేశం అనే వ్యక్తి చనిపోవడానికి కారణము సోలో ఫైనాన్స్. గత వారం రోజుల నుంచి పొద్దున 6 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు కూడా ఇంటి చుట్టూ తిరుగుతూ నానా రకాలుగా ఇబ్బంది పెట్టి తను మేము కడతాము, ఇంకా 2 ఇన్స్టాల్మెంట్లే ఉన్నాయి, మేము కడతాము అని చెప్పి తల్లిదండ్రులు మేమందరం కూడా విలేజ్ నుంచి అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్గా నేను అందరం కూడా చెప్పినా కూడా వినకుండా నానా రకాలుగా టార్చర్ చేసి ఈరోజు అతను చనిపోవడానికి కారణము వారే బాధ్యులు. తన ఫైనాన్స్ ఇప్పటి వరకు కూడా 7 లక్షల లోన్ తీసుకున్నా తను సగం అమౌంట్ కట్టేసిండు. ఒక 2 ఈఎంఐలు మాత్రమే కట్టలేకపోయిండు. ఆ 2 ఈఎంఐలకు కూడా మా విలేజ్ నుండి మేమందరం కూడా అంబేద్కర్ సంఘం తరపున కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు పనిచేసిన కాడ అమౌంట్ పడక 15 తారీఖు నాడు అమౌంట్ వస్తాయి, ఆ రోజు అమౌంట్ రాగానే ఎంబడే కడతామని చెప్పినా కూడా వాళ్ళు వినకుండా నానా రకాలుగా ఇబ్బంది పెట్టి ఈరోజు మల్లేశం చనిపోవడానికి కారణం వీరే బాధ్యులు.